ఏ మనిషివేనాయ్యా నువ్వు? లవ్ చేయడానికి ఇంకా వేరెవరు దొరకలేదా? ఆ అమాయకురాలైన అమ్మాయి దొరికిందా? ఎలక్షన్ల నుంచొని అసలు ఏం సాధిద్దామని పెద్ద అడగటానికి వచ్చేసాడు ఓట్లు. ఈ పాపం ఊరికే పోతుందా? ఈ ఎలక్షన్లో నిలబెట్టలేదని ఎవరు ఏడ్చారే?
మీకు తెలియకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎవరు చెప్పి ఇలా చేస్తున్నారో మాకు బాగానే తెలుసు.
చూసారా మనోడు ఎలా రాజకీయం మార్చేశాడో, మన నాయకుడినే మించిపోయాడు. నాకు తెలిసి ఈ పాటికి అరువు ఈ ఊరి పెట్టి వెళ్ళిపోయి ఉంటాడు. నమస్తే నమస్తే.
అరే కూర్చోండి సార్.
ఓకే,
మనోడు పాత మనిషి కాదు మనకు గొడవ పెట్టుకుంటానికి.
వాపస్ తీసుకునే డేట్ కూడా అయిపోయింది. ఏంటి మన ఇంటి పక్కన వచ్చావు?
హే, ఒక వ్యవసాయి మరణంతో ఆడుకోవటానికి నువ్వు అంత పెద్ద మనిషివి అయిపోయావా? ఇలా ఒక డబ్బున్న మనిషిని, ఇలా పోలీస్ ఆఫీసర్ని, ఇలాంటి పార్టీ మనిషిని చూసి చూసే మనలాంటి యూత్కి సీట్ ఇచ్చారా. నువ్వు నేను కష్టపడి సీటు తీసుకోవాలా? పాలిటిక్స్ని పవర్ని ఎదిరించి ఎంతమంది యూత్ ఫేస్బుక్లోను ట్విట్టర్లోను కారి వస్తున్నారా. ఊరికే ఏం రాయలేదు ఎవరు. హిట్లానో లివియాలోనూ జరిగిన విషయం ఇక్కడ కూడా జరగదా అని ఎదురు చూపుతో రాస్తున్నారా. కానీ నువ్వు ఇక్కడ అన్నం పెట్టే భూమికి విషంలాగా ఇక్కడ నుంచున్నావు.
రే వదిలే, కూర్చో, వదిలే వదిలే. ఓడిపోయేవాడు కోపడతాడు, మనమే సైలెంట్గా ఉండాలి. తమ్ముడు మాట్లాడు మాట్లాడు.
మీతో మాత్రం కాదు, ఊరు మొత్తంతో మాట్లాడతాను. ఎందుకంటే ఒక యూత్ గెలిచేది మంచోడై ఉండాలిరా. నీలాంటి వాడు గెలిస్తే అందరు యూత్ ఇంతే అని మన పైన ఉన్న నమ్మకం పోతుంది. ఇలా చూడు, నేను గెలవాలని ఆశపడట్లేదు, కానీ నీలాంటి వాళ్ళు ఎక్కడ గెలవకూడదు.
ఏంటయ్యా ఇక్కడికొచ్చి నిలబడ్డావు? ఆ జనం అంతా నీకు తోడుగా ఉంటారు, నువ్వేం దిగులు పడకో. నువ్వెందుకు అదోలా ఉన్నావు? నువ్వు మహారాజులాగా గెలుస్తావయ్యా.
తర్వాత మాట్లాడతానని చెప్పు.
ఏంటయ్యా కారుకు జాతకం చూస్తా ఉన్నావేంది? కౌంటింగ్ ముందే గెంటేశారా?
ఏజెంట్లు గమనించగలరు, ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్ లో ఓట్ల లెక్కింపు మొదలవుతుంది. మొత్తం ఓట్లు ఏడు వందల యాభై ఒకటి. ముఖ్యమైన అభ్యర్థి వసంత్ బాలకృష్ణన్ గారు మూడు వందల డెబ్బై ఆరు ఓట్లు పొందారు. అభ్యర్థి అయిన అరవింద్ గారు మూడు వందల తొంభై ఒక్క ఓట్లు పొందారు.
మనమే గెలవతాం, ఎందుకు టెన్షన్ ఉన్నారు? ఏం భయపడకండి, మనమే లీడింగ్ ఉన్నాం, ఏం భయపడకండి. అల్లుడు నువ్వు ధైర్యంగా ఉండు.
ఏం చూస్తున్నావు? ఇకపైన అరివు విజయాన్ని ఆ దేవుడి వల్ల కూడా ఆపడం కుదరదు.
పట్టుకోటకి చెందిన వీరసేన గారు విజేతకు చెందిన వాళ్ళని పిలువబడుతున్నారు. రెండో రౌండ్లో లెక్కింపు మొదలైంది. అభ్యర్థి వసంత్ బాలకృష్ణన్ గారు పదకొండు వేల రెండు వందల రెండు ఓట్లు పొందారు.
ప్రత్యర్థి అయిన అరవింద్ గారు వాళ్లకంటే కూడా మూడు వేల ఆరు వందల ఓట్లు వెనకబడి ఉన్నారు.
ఎలక్షన్లో ఎప్పుడు ఫస్ట్ రౌండ్లో వచ్చే రిజల్టే లాస్ట్ రౌండ్లో కూడా వస్తుంది. ఏయ్, నువ్వు బయటికి వెళ్ళి సంబరాలకు ఏర్పాటు చేయి.
మరో రౌండ్లో వచ్చిన లెక్కింపు అభ్యర్థి వసంత బాలకృష్ణన్ గారికి ఇరవై నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు పొందారు. ఇంకా అభ్యర్థి అరవింద్ గారు పదహారు వేల ఆరు వందల ఎనభై ఓట్లు పొందారు. ఇంకా ఈ తేడాతో వెళ్తున్న ఈ ఓట్ల లెక్కింపు
<laughs>
ఎలా ఉంది? ఏ, అలా చెప్పకు, ఇదంతా తమ్ముడు కృషి.
ఇజుడు, ఓట్లేసే ప్రజల్ని నేను నమ్ముతున్నానో లేదో, నీ జాతకాన్ని నేను నమ్ముతున్నాను. ఇంతవరకు నువ్వు చెప్పిన జాతకం ఒకటనే జరిగిందారా? ఊరికే జాతకం చూసే నువ్వు ఇప్పుడు నీ జాతకాన్ని నేను చూస్తానురా. ఈ రిజల్ట్ తర్వాత ఎక్కడైనా చెట్టు కింద కూర్చొని నువ్వు చిలక జోస్యం చెప్పలేదో నా ఎలా జింజర్ అనే నా పేరే మార్చుకుంటాను రా.
జింజర్ అని పేరు మార్చుకొని పంచర్ అని పేరు పెట్టుకోరా.
ఇప్పుడు నాలుగో రౌండ్ లో వచ్చిన లెక్కింపు వసంత బాలకృష్ణన్ గారికి ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇంకా ప్రత్యర్థి అయిన అరవింద్ గారికి పదిహేడు వేల నూట పది ఓట్లు వచ్చాయి. పద్దెనిమిది వేల ఐదు వందల పది ఓట్లు తేడాలో ఉన్నారు.
కాళ్ళు పడి ఆశీర్వదించుకోరా.
ఆశీర్వదించండి.
చల్లగా ఉండు, చల్లగా ఉండు. ఇదేమిటయ్యా లీడింగు? మన ఏరియాను లెక్క పెట్టని అప్పుడు తెలుస్తుంది.
ఏంటి మామ ఎలా అయింది? ఇంకా ఉంది మావటేరియం పులి కరిపే. ఓటమి కన్ఫర్మ్ అయింది మామ.
ఏడో రౌండ్ ముగిసింది. వాసుకి బాలకృష్ణన్ గారు నలభై ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు ఓట్ల తేడాలో ఉన్నారు. ప్రత్యర్థి అయిన అరవింద్ గారు పద్దెనిమిది వేల ఏడు వందల నలభై ఓట్లు వెనకంజలో ఉన్నారు.
జింగర్ ఎక్కడరా?
వైన్ షాప్లోనే ఉండి ఉంటాడు. అల్లుడు ఏం దిగులు పడకు, ప్రజానాయకుడివి నువ్వే. వెళ్ళు వెళ్ళు.
నా మానవుడు గెలిచాడు కదయ్యా.
జేజే నేను పిలుస్తా జేజే, అరువు గెలిస్తే నేను చెప్పనా?
పోలీసు, నువ్వెందుకు కంగారు పడతావు? నా మనవడు ఖచ్చితంగా గెలిచే ఇంటికి వస్తాడు.
ఏ తమ్ముడు, ఏ ముత్తు ఎక్కువైపోయిందా? ఇప్పుడే ఎలక్షన్ అయిపోతుంది. ఏ కోట సరుకు నాలుగు వందల యాభై అంటున్నావు.
ఈ తాగడు వల్లనే రా మనకి చెడ్డ పేరు. మళ్ళీ ఇక్కడికే వచ్చి కూర్చున్నాను.
ఫస్ట్ రౌండ్లోనే తెలుసు బావా మనం ఓడిపోతామని. అది కొంచెం బాధ అనిపించింది, వచ్చేసాను. ఆకతాయితనం వల్లే అన్నిటినీ ఓడిపోయాం కదరా. పోన్రా
మామా, వదిలే మామా, ఇప్పుడు బాధపడి ఏం చేస్తాం?
రేయ్ ఏంట్రా, మనం ఇంతకన్నా ఎన్ని ఓటములు చూసాం, దీనికి పోయి చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉన్నాం.
నేను ఓడిపోయిన దాని గురించి బాధపడట్లేదు మావా. మా నాన్న నలభై సంవత్సరాల కల ఓడిపోయింది. ఈ మిగతా పోరాటం కూడా ఓడిపోయింది. అదేరా బాధగా ఉంది.
రేయ్ ఏంట్రా అది, నిన్ను ఓడించినందుకు ఊరు వాళ్ళు కూర్చుని ఏడవాలరా. మనల్ని ఏడిపించి చూస్తున్నారు కదరా. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి కింద మీద పడి చెత్తనాయాలు ఇలా చేశారు కదరా. డబ్బు నువ్వులో గెలవాలంటే ఎందుకు ఎలక్షన్లు అన్నీ పెడుతున్నారు? లేకపోతే వేలం పాటేసి ఎమ్మెల్యేలందరినీ సెలెక్ట్ చేసి పెట్టచ్చుగా.
అరవింద్ కంటే కూడా వసంత్ బాలకృష్ణన్ ఇరవై రెండు వేల ఓట్లు అధిగమించున్నారు. హలో, ఎవరు సార్ ఇది? మధ్య హాల్లో ఫోన్ మాట్లాడుతూ వెళ్తున్నారు. ఎక్స్ మినిస్టర్ అంటే ఏమైనా చేస్తారా?
అయ్యగారు, నేను చెప్పేది వినండి అయ్యగారు.
వదలవయ్యా. నా కొడుకు జీవితం పోయింది. నేనే నా కొడుకుని రోడ్డు మీద నుంచి పెట్టాను. ఇలాగంతా జరుగుతుందో తెలిసుంటే సీటు అడిగేవాణ్ణే కాదయ్యా. పోవయ్యా.
దేవుడా, ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నావు? నన్ను పుట్టుకతోవే నన్ను మూగాడు చేశావు. దాని గురించి ఎప్పుడైనా నేను బాధపడ్డానా? అయినా వాళ్ళకి కూడా ఓదార్పు చెప్పలేనంత పరిస్థితిలో ఉన్నాను. నా పరిస్థితిని చూసి ఇప్పుడే నేను బాధపడుతున్నాను. నన్ను ఎందుకు ఇలా మూగవాడుగా పుట్టించి ఏడిపిస్తున్నావు?
ఓట్ల లెక్కింపు ఇంకా జరుగుతూనే ఉందా? పాప ఏడుస్తుందండి, అందుకే తెలియలేదు. ఆఖరి ఓట్ల లెక్కింపు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను.
రే, ఈరోజు మీ ఎదురుగా నేనేంటా, మా మామ అరువు ఎమ్మెల్యే అయ్యాడు.
ఎలా చేశారో చూసావా?
పోరా పోరా, బయటికి పోరా పో. ఏం కావాలరా మీ అందరికీ?
కొండయ్య, కొండయ్య.
నేనే ఒక కుర్ర కొంక దగ్గర ఓడిపోయానని చిరాగ్గా ఉంది. వీళ్ళేంటంటే చావు ఇంటూ ఏడుస్తున్నట్టుగా నా ఇంటి ముందుకు వచ్చి ఏడుస్తున్నారు.
అది క్షమించండి అయ్యా, నేను పంపించేస్తానయ్యా. ఏమయ్యా నోరు మూసుకో.
ఇంకా రెండు వార్డుల ప్రచారం ఉంది. అది
మూసుకోవయ్యా, పోండయ్యా పోండయ్యా. మాటకు ముందు గుంపులో తయారవుతారు. ఎవడైనా జిల్లా అది ఇది ఆ పని కావాలి ఉద్యోగం అంటూ ఇంటికి వెతుక్కుంటూ వచ్చారంటే చంపి పారేస్తాను. పోండి.
ఏమయ్యా అసలు పనిచేస్తున్నారా బోర్ల పడుకుంటున్నారా? మన ఏరియాలో అన్ని ఓట్లు ఎలా వచ్చాయరా?
అవునరా మావా, ఆఖరిగా ఆ ఊర్లో ఈ ఊర్లోను మావటి ఏరియాలో కూడా నీదేరా మెజారిటీ.
హే, నువ్వేం చెప్తున్నావురా?
మనం ఎలాగో గెలిచాంరా.
హే
దేవుడు ఉన్నాడు రా, ప్రపంచంలో ఉన్న అందరు దేవుళ్ళు ఉన్నారా.
అవునరా. హే హే రండ్రా పదండి.
బావా నువ్వు thanks చెప్పడానికి బయలుదేరు, నాకు మందేసి ఉతికే పని ఉందిలే.
ఎవర్రా?
అవునరా, చివరి వరకు పెట్టి మనల్ని నేర్పించారు కదా ఆ పక్కూరు కర్రీ వెదవలు, వాళ్ళని వెళ్ళి ఒకసారి చూసి వస్తాను ఉండు.
ఓహో మామా, మా అరవింద్ ఎప్పుడు గెలిచాడని తెలిసిందో వాళ్ళు అప్పుడే ఊరేసి పెట్టి వెళ్ళిపోయి ఉంటారు మామా.
అవునురా. ఏ
అబ్బా అబ్బా, ఏం డాన్స్ పురి డాన్స్ రా ఇది, మోహన్ డాన్స్ కదా. ఎర్ర కొట్టాడు, ఎర్రగా తీసాడంతే మా అల్లుడు. ఎప్పుడైతే వాడిని గెలిపించామో అప్పుడే వాడు ఓడించావరా. పని పాట లేకనే కదా మనతో గొడవ పెట్టుకుంటూ తిరిగాడు. ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు కదా, ఇప్పుడు చేతి నిండా పని ఉంటుంది. సరైన సమయంలో సరైన పని పెట్టామావా. ఇక పైన వాడు గొడవ పెట్టుకోవాలంటే అసెంబ్లీలోనే పెట్టుకోవాలరా. ఓట్లేసేటప్పుడే మనల్ని ఎలా చేశారే, ఏం మాయమంత్రం చేశాడు, ఇన్ని ఓట్లు తనకే వేశారే.
ఆపండ్రా ఆపండ్రా అంటే ఆపండి. ఇంకా వాడు చిన్నపిల్లడా? వాడు ఎమ్మెల్యేరా?
కనిపెట్టేశారా?
దించడే.
అది సరే, ఇక పైన ఎత్తాల్సింది ఎమ్మెల్యేని కాదు, వాళ్ళ నాన్నని.
ఎలా వాడి ఏరియాకేసరి పెట్టారు మీరు?
ఏది వాళ్ళ ఏరియా అయితే మన ఏరియా అయితేంది, వాడి పాటికి ఏదైనా మింగేసి చచ్చిపోయి ఉంటాడు.
అన్నా చూసుకోండి.
పిచ్చి ఎదవలు, మాయమంత్రం వాడు చేశాడట. ఒక్క రాత్రిలోనే మాయమంత్రం చేసి ఓట్లన్నీ ఇటువైపు పడేలా చేశాను రా.
అంటే?
అవునయ్యా, రాజకీయాల్లో గెలవడం వాడడం ముఖ్యం కాదు, ఎప్పుడు గెలుస్తున్నాం ఎప్పుడు ఓడుతున్నాం అనేదే ముఖ్యం.
కానీ ఆ అరవింద్ గెలిచాడే.
వాడు కుర్ర కుంక, ఎప్పుడైనా గెలవచ్చు. కానీ ఆ చదువుకున్న కుర్రాన్ని ఇప్పుడే ఓడించాలి.
IT చదువుకున్నట్ట, రాజకీయాలకు వస్తాడట. నా కాళ్ళ మీద పడి నా సపోర్ట్తో నిలబడి నా పదవికే ఈడి ఎసరు పెడతాడట. ఓయ్, అది కూడా క్షమించొచ్చయ్యా. రాజకీయాల్లో గెలవడానికి ఇలాంటి వాళ్ళు ఏదైనా చేస్తారయ్యా. ఆ కుర్రాడు చేశాడు చూడు. అంతవరకు మేము నోట్లో వేలు పెట్టుకుని చప్పరిస్తూ కూర్చుంటామా? పోయా. ఎప్పుడైతే ఒక వ్యవసాయదారుడి చావుకు కారకుడయ్యాడో ఇటువంటి వాడు రాజకీయాల్లోకి అస్సలు రాకూడదు.